ప్రాణమున్నంత వరకు కొట్లాడతా, బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం, రాష్ట్ర పరిస్థితి చూస్తే బాధ అవుతున్నది, ఉన్నది ఉన్నట్టుగా నడపడానికి చేతనైతే లేదా, వాగ్దానాల పైన చిత్తశుద్ధితో కూడిన కార్యాచరణ లేదు, పంట బోనస్ ఇవ్వకుంటే యుద్ధం చేద్దాం, దళిత బంధు కోసం అంబేద్కర్ విగ్రహం దగ్గర 1,30,000 మందితోటి దీక్ష చేస్తా, మోటార్లకు మీటర్లు రావద్దంటే బీజేపీని నేలకేసి గుద్దాలి, జ్ఞానేశ్వర్ గెలుపు బీసీల అభివృద్ధికి మలుపు, రంజిత్ రెడ్డికి బీఆర్ఎస్ ఏం తక్కువ చేసింది, చేవెళ్ల ప్రజా ఆశీర్వాద సభలో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ భారీగా తరలి వచ్చిన ప్రజలతో కిక్కిరిసిన ప్రాంగణం. ఒకసారి ఇక్కడ చూస్తే నిన్న కేసీఆర్ మాట్లాడుతూ చాలా కొన్ని ఎమోషనల్గా మాట్లాడడం జరిగింది. అవిటి గురించి కూడా మాట్లాడుకుందాం. చేవెళ్ల ప్రజా ఆశీర్వాద యాత్రలో కేడర్లో కేసీఆర్ జోష్ పెంచారు. బీసీ సంఘటితమై తమ సత్తా చాటాలని పిలుపునిచ్చారు. 4 నెలల పాలనలో కాంగ్రెస్ ప్రజల గురించి ఆలోచించినట్టుగా ఎక్కడా కనిపించలేదని చెప్పారు ఆయన. సో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ చేసిందేం లేదని మండిపడ్డారు. రెండు జాతీయ పార్టీలకు గట్టిగా బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజుకు పార్లమెంటుకు పంపించి బీసీ బిడ్డల ఐక్యతను చూపించాలని కోరారు. రైతులు, దళిత బిడ్డల పక్షాన తాము పోరాటం చేస్తూనే ఉంటారని ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి నిన్న కేసీఆర్ మాట్లాడడం జరిగింది. ఒక్కసారి ఆ బయట మీకు వినిపిస్తాం మిత్రులారా.
నేను ఒక్కటే మాట మీకు హామీ ఇస్తా ఉన్నా, బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం. ఉద్యమంలో మీ దీవెనతో విజృంభించి పోరాడి తెలంగాణ సాధించినాం. మీరు అధికారం ఇస్తే 10 ఏళ్ళు అన్ని వర్గాల ప్రజలను కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాం, అనేక మందిని కాపాడుకున్నాం. ఇలావన్నీ నా కళ్ళ ముందే పోతా ఉంటే, రైతులు గోసపడతా ఉంటే, పంటలు కొనకపోతా ఉంటే, బోనస్ దక్కకపోతా ఉంటే చూసి చాలా బాధ కలుగుతా ఉంది. నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా, నేను బతికున్నన్ని రోజులు తెలంగాణ ప్రజలకు మంచి జరగడం కోసం పోరాటం చేస్తా తప్ప నోరు మూసుకొని కూర్చోను అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. 100కు 100% బీఆర్ఎస్ మీతో ఉంటది, మీ ప్రయోజనాల కోసం ఉంటది. పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం కాబట్టి అన్ని రకాల ప్రజల యొక్క హక్కులు కాపాడడానికి మీ వెంట ఉంటది అని నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రెండు పార్టీల వ్యవహారం మీరు చూసినారు. నేను ఒక్కటే మాట.
సో ఇది పరిస్థితి అన్నమాట. 10 సంవత్సరాలు రాజ్యం వెళ్తే, 10 సంవత్సరాలు పాలిస్తే ఎక్కడ కూడా ఈ కరువు కాటకాలు, ఈ ఒడ్లు కొనకపోవడు, ఈ రైతుల ఆత్మహత్యలు ఇవన్నీ కూడా లేవు. కండ్ల ముంగల్నే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని దాన్ని ఒక పదంలో తీసుకపోతే ఇప్పుడు ఆ కండ్ల ముంగల్ని రైతాంగం ఆగమైపోతా ఉంటే, పంటలు నష్టపోతా ఉంటే, రోడ్డు మీద కల్లాలలో ఐకేపీ సెంటర్లో పోసినటువంటి ఒడ్లు కొనకుండా ఆ రైతులను ఇబ్బంది పెడతా ఉంటే బాధ అవుతుందని చెప్పేసి నిన్న కేసీఆర్ అక్కడ మాట్లాడడం జరిగింది. నిజంగా కూడా ఒకసారి ఆలోచించండి. జనగామలో మొన్న కొంతమంది దళారులు ఎంఎస్పి కంటే, అంటే ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర కంటే 600 రూపాయలు తగ్గించి కొనుగోలు చేశారు. బేసిక్గా మద్దతు ధర ఎంత ఉంది? 2200 రూపాయలు ఉంది వడ్ల ధర క్వింటాకి. 600 రూపాయలు తగ్గించి అక్కడ 1600కే, 1600-1500కే క్వింటా వడ్లను కొనుగోలు చేయడం జరిగింది. ఈయన రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు మోతవారి లెక్క ఎన్నికలల్లా, మేము అధికారంలోకి వస్తే వరికి క్వింటాకు 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. బోనస్ దేవుడెరుగు, కానీ ఇప్పుడు కనీసము మద్దతు ధర కూడా ఇవ్వడం లేదు. మద్దతు ధర కూడా ఇవ్వడం లేదు. ఆ మద్దతు ధర 2200 ఉంటే ఆ 200 తగ్గించి దాన్ని 1600, 1500కే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇది ఏంది అని రైతులు ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు, వాళ్ళ మీద హింసకు గురి చేస్తూ ఉన్నారు. ఇక దీని మీద పెద్ద డ్యామేజ్ అయ్యి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యేసరికి ఏదో కవరేజ్ చేసే విధంగా నిన్నేదో రివ్యూ అన్నారు. ఆ రివ్యూ ఫలితం ఏమైందో తెలియదు, పేపర్లో మాత్రం తాటికాయంత అక్షరాలు వచ్చినాయి. ఆయన రివ్యూ పెట్టంగానే అక్కడ దళారులు జనగామలు కావచ్చు, మిగతా ప్రాంతాల్లో వడ్లు కొనుగోలు చేసేటువంటి దళారులు మా మీద కేసులు పెడతారా, మేము వడ్లే కొనుగోలు చేయం, ఏం చేసుకుంటూ చేసుకోపోరని చెప్పేసి వాళ్ళు అది చేసారు. అసలు దళారులు ఎందుకు కొనుక్కుంటా ఉన్నారు? ప్రభుత్వం సేకరించాలి కదా, ప్రభుత్వం సేకరించి ప్రభుత్వం తీసుకోవాలి కదా, దళారుల కాడికి ఎందుకు పోతా ఉంది వ్యవహారం? ప్రభుత్వం సేకరించి మిల్లుల్లో పట్టించి దాన్ని కదా ఎఫ్సిఐకి అమ్మాల్సినటువంటి వ్యవహారము చేయాల్సింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇక వడ్లు పండించినటువంటి రైతులు కూడా ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మొన్నటిదాకా నీళ్లు రాక, మొన్నటిదాకా పొలాలకు నీళ్లు ఇవ్వలేక ఆ పంటలు ఎండిపోయి రైతాంగం ఆగమైంది. ఇప్పుడేం చేస్తా ఉన్నాడు? ఆడనో ఈడనో పండినటువంటి పంట కళ్ళాల కాడికి వచ్చి ఐకేపీ సెంటర్ దగ్గరికి వచ్చి ఆడ కొనుగోలు చేయండి అంటే దళారుల పాలు చేస్తా ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. ప్రజలారా ఒకసారి ఆలోచించండి. వీళ్ళకి ఎంతసేపు ఉన్న పరిపాలన మీద సోయి ఉండదు, పాలిటిక్స్ మీదనే సోయి ఉంటుంది. వాడెవడో కేసీ వేణుగోపాల్ వస్తా ఉన్నాడు ఇలా హైదరాబాద్కి, దేనికోసం వస్తుండే? ఈ సీటోన్కి ఇద్దాము, ఆ సీటోన్కి ఇద్దాము, ఈయన కాడ ఎన్ని సంచులు తీసుకుందాము, ఆయన కాడ ఎన్ని సంచులు తీసుకుందాము, ఎవడెవడు బగ్గా పైసలు ఉన్నాయి, ఎవరి దగ్గర పైసలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నదని చెప్పేసి ఈ రాజకీయం కోసం వస్తా ఉన్నాడు. వాళ్లకు ఊడిగం చేయడానికి, వాళ్ళ కాలు మొక్కడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు మొత్తము జీ హుజూర్ అని ఆయన దగ్గర చేతులు కట్టుకుని నిలబడతా ఉన్నారు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. కానీ వాళ్లకు రైతుల కష్టాలు, ఈ ప్రజల కష్టాలు, నీళ్లు లేక ఇబ్బందులు పడ్డాయి ఇన్ని రోజులు. ఇప్పుడు కళ్ళాల దగ్గర ఒడ్లు పెట్టుకొని నిలబడితే ఆడ అడ్డికి పావుసేరు కొనుక్కుంటా ఆ రైతుల నోట్ల మట్టి కొడుతున్నటువంటి దుర్మార్గులు ఈ కాంగ్రెస్ పాలకులు. సో కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక నమస్తే తెలంగాణలో కూడా కేసీఆర్ సంబంధించినటువంటి వార్తను బాగా కవర్ చేసి, కాంగ్రెస్ కర్కశం, బీఆర్ఎస్ఏ అంకుశం, హామీలను ఎగవేస్తున్న కాంగ్రెస్ పని పట్టండి, లోక్సభ ఎన్నికల్లో ఓటు అనే కొరడాతోటి కొట్టండి, రాష్ట్రానికి మేలు చేయని బీజేపీకి ఓటెందుకు వేయాలి, రెండు పార్టీలకు సురుకు పెట్టాల్సిందని చెప్పేసి కేసీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకో చూడండి ఒకసారి అందులో ఆయన మాట్లాడిన కీలక అంశాలు మీకు చెప్పి వినిపిస్తాం.
బీఆర్ఎస్ ఎన్నికల ప్రచార భేరీ మోగింది. చేవెళ్ల నుంచే కథన శంఖారావాన్ని పూరించింది. లోక్సభ ఎన్నికల తొలి ప్రచార సభ గ్రాండ్ సక్సెస్ అయింది. బీఆర్ఎస్ పని అయిపోయిందంటూ కొన్ని రోజులుగా పనిగట్టుకొని జరుగుతున్న దుష్ప్రచారాన్ని జన బాహుల్యం ముందు బద్దలు కొట్టింది బీఆర్ఎస్. వ్యూహకర్తలిన సాలెగూడులోని సోషల్ మీడియాలో ఆడుతున్న మైండ్ గేమ్ను మైదానంలో తత్తునియలు చేశారు కేసీఆర్. చేవెళ్ల గడ్డ నుంచి కాంగ్రెస్ బీజేపీలకు గట్టి హెచ్చరికలు పంపారు గులాబీ దళపతి. మాయ చేయడమే ఇలా పైత్యం రాసింది. ఈ పైత్యం కాదు, ఆయన మాట్లాడేది కావాలి. సర్కారు మెడలు వంచేది ముమ్మాటికి గులాబీ దళమే. ప్రజా సంక్షేమం పైన కాంగ్రెస్ సర్కారుకు చిత్తశుద్ధి లేదు. అందుకే 10 ఏళ్ల నాటి కష్టాలు మళ్ళీ మొదలైనాయి. తులం బంగారం ఏది, స్కూటీ అన్నారు లూటీ చేసిర్రు. రియల్ ఎస్టేట్ నాశనం వెనక బ్రోకర్లు జోకర్లు ఉన్నది ఎవరు? ఈ రియల్ ఎస్టేట్ ఎందుకు నాశనం అవుతుందో నేను ఎన్నికల ముందు ఒక 15 రోజుల ముందు ఎన్నికల ముందు ఒక వీడియో చేసిన. Real estate mafia, real estate మొత్తం డమాలని పడిపోతే తర్వాత వీళ్ళొక మాఫియా లెక్క ఏర్పడి దాన్ని ఏ విధంగా పుంజుకోవాలి, ఎట్లా చేసుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను ఎన్నికల ముందు చెప్పిన. ఎగ్జాక్ట్గా అదే జరుగుతూ ఉంది. మీరు ఎక్కడైనా పోండి, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందుకు 20-25 లక్షలు పలికినటువంటి ఎకరం భూమి ధర అయ్యాల 10-15 లక్షలకు దొరుకుతూ ఉంది. ఇంకా పడిపోతుంది, 5-10 లక్షల దాకా పడిపోతుంది రేటు. ఎందుకు పడిపోతుంది అయ్యా అంటే ఇప్పుడు చంద్రబాబు జాగిలాలు కొన్ని ఉంటాయి, కుల జాగిలాలు, కుల కుక్కలు కొన్ని ఉంటాయి. ఆ కుక్కల కోసము ఇప్పుడు రెడీ చేసి పెడతా ఉన్నాడు అనమాట మేత. ఏంటంటే వాళ్ళకి బేసిక్గా ఆ కమ్యూనిటీకి బాగా ఘోరంగా డబ్బులు ఉంటాయి, పెట్టుబడిదారులు పెత్తందారులు అంతా వాళ్ళే. సో కాబట్టి చంద్రబాబు సంఖలో ఉన్నటువంటి, చంద్రబాబు చెప్పు చేతుల్లో ఉన్నటువంటి మరొక వ్యక్తి మన రేవంత్ రెడ్డి కాబట్టి, ఆ రేవంత్ రెడ్డి ఇక్కడ అధికారంలో ఉన్నాడు కాబట్టి, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి తెలంగాణలో రియల్ ఎస్టేట్ మొత్తం జీరో పడిపోవాలి. తెలంగాణలో అధమ స్థానానికి పడిపోతే, కిందికి పడిపోతే అప్పుడు ఈ జాగిలాలన్నీ పోయి అక్కడ అడ్డికి పావుషేరు భూములు కొనుగోలు చేస్తాయి. తెలంగాణ రైతులయ్యి తెలంగాణ బిడ్డల భూములను అడ్డికి పావుషేరు కొనుగోలు చేసి తర్వాత ఈ కులగజ్జి పత్రికలు ఉన్నాయి కదా, ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు అనేటువంటి పత్రికలు, ఈ పత్రికలన్నీ ఏం చేస్తాయ్యా అంటే వరుస పెట్టి ఇక రియల్ ఎస్టేట్ పుంజుకుంటుంది, రియల్ ఎస్టేట్ భూమి పెరుగుతూ ఉంది, వస్తూ ఉంది అని చెప్పేసి ఈ వీటిలల్లా వార్తలు వస్తాయి. అప్పుడేమవుతుంది, అప్పుడు కృత్రిమ బూస్ట్ వస్తుంది. ఇప్పుడు ఎట్లాగైతే ఈ 4 నెలల సమయంలో ఏం జరగకపోయినా కానీ, ఏ విధమైనటువంటి హామీ నెరవేరకపోయినా కానీ, ప్రజలు చస్తున్నా కానీ, ప్రజలు నీళ్ల కోసం ఆరాటపడుతున్నా కానీ, పంటలు ఎండబెట్టుకున్నా కానీ, ఎక్కడ కూడా ఏ విధంగా వార్త రాయలేదో, రాయకుండా ఏ విధంగా కవర్ చేసి ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యము అద్భుతంగా ఉంది, ఆహా ఓహో అని చెప్పేసి షుగర్ కోటెడ్ వార్తలు రాస్తా ఉన్నాయో ఈ పత్రికలు, రేపు రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంది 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 అని కూడా ఇలాంటి వార్తలే రాస్తాయి. ఆ లోపలనే ఈ పేదల భూములన్నీ అగ్గో సగ్గో ధరలకు 5 లక్షలకు 10 లక్షలకు ఈ ఆంధ్ర పెత్తందారులు, ఈ ఒక కుల జాగిలాలు, కుల పెత్తందారులు అందరూ వచ్చి తెలంగాణ భూములను కొనేస్తారు. ఇది జరగబోతా ఉంది. ఎందుకు రియల్ ఎస్టేట్ ఇలా అది దేనికోసము పడిపోయింది? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కానుంచి ఇప్పటిదాకా ఒక్క పర్మిషన్ రాలే, ఒక్క బిల్డింగ్కు పర్మిషన్ రాలే, ఒక్క బిల్డింగ్ కూడా పర్మిషన్ రాలేదు. ఎందుకు రాలేదు? దేనికోసం వస్తలేదు? ఒక్క ప్రాజెక్టు కూడా ముందుకెందుకు పోతలేదు? అంటే కంప్లీట్గా రియల్ ఎస్టేట్ను పండబెట్టాలి, పండబెట్టి మన వారిని అందులోకి చొప్పించాలి. చొప్పించిన తర్వాత ఈ కుల గజ్జి జాగిలాలను పెట్టుకొని, ఈ పత్రికలను పెట్టుకొని మళ్ళా లేపుకోవాలి. మనం కొనుక్కున్నటువంటి భూములకు రేట్లు రెండింతలు మూడింతలు చేసుకొని మళ్ళీ దందా వ్యాపారం చేసుకోవాలి. ఇదంతా చంద్రబాబు ఆడిస్తున్నటువంటి నాటకం. ఆ నాటకంలో రేవంత్ రెడ్డి ఒక తోలు బొమ్మ, ఒక కీలు బొమ్మ, ఒక దేనికి పనికిరానటువంటి ఆడిస్తే ఆడేటువంటి బొమ్మ ఎంతనో ఈ రేవంత్ రెడ్డి అంత. సో కాబట్టి అది ఈ విషయాన్ని గ్రహించాలి. అందులో భాగంగానే రియల్ ఎస్టేట్ రంగాన్ని పూర్తిగా నాశనం చేసిర్రు. నువ్వు ఇప్పటికే వాళ్ళకు పర్మిషన్లు వచ్చి, హెచ్ఎండిఏ అప్రూవల్స్ వచ్చి, లేఅవుట్లు వచ్చి, అన్నీ వచ్చినటువంటి వెంచర్లు కూడా వందల వందల ఎకరాల్లో చేస్తున్నటువంటి వెంచర్లు కూడా ఎక్కడికక్కడే ఆగిపోయినాయి. దేనికోసం ఆగిపోయినాయి? ఆడ జేసీబీ ఆన్ చేస్తే చాలు, ఆడ పని స్టార్ట్ చేస్తే చాలు, ఆడ మాల్ కలిపితే చాలు, పోతావు రెండు హంసులు పట్టుకొని. ఏమైంది? ఇస్తేనే నడుస్తుంది, లేకపోతే నడవదు. ఎట్లా ఉంటుంది? కాంగ్రెస్ పార్టీది కదా. ఇప్పుడు ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యేకి పుచ్చుకోవాలి, ఆ జిల్లా మంత్రికి పుచ్చుకోవాలి, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి పుచ్చుకోవాలి, ముఖ్యమంత్రి గారికి పుచ్చుకోవాలి, వాళ్ళ హిల్స్ రెడ్డికి పుచ్చుకోవాలి, వాళ్ళ సహోదరులకు పుచ్చుకోవాలి, ఇన్నిటికి పుచ్చుకోవాలి. పుచ్చుకునే వారికి ఇలా. సో కాబట్టి వీళ్ళకి మేము చేయలేమయ్యా బాబు, మాతోని కాదని చెప్పేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులు మొత్తము అన్నీ ఎక్కడికక్కడ ఆపేసుకొని నిమ్మలంగా కూర్చున్నారు. ఎందుకంటే ఈ దరిద్రుడు మళ్ళీ పోకపోతాడా, మళ్ళీ ఇంకో ఏదో గవర్నమెంట్ రాకపోతుందా, మాకు ఏ లొల్లులు పంచాయతీ లేకుండా ఉండపోతుందా అని చెప్పేసి. సో కాబట్టి ఈ విధంగా జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది జరుగుతున్నటువంటి కథ. అందుకే రియల్ ఎస్టేట్ నాశనం అవుతా ఉంది. ఆ నాశనం వెనక బ్రోకర్లు, జోకర్లు ఎవరున్నారు అంటే వీళ్ళంతా ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. ఇదంతా నడిచేది అంతా వ్యవహారం అంతా అక్కడ స్విచ్ చేస్తూ ఉన్నాడు, ఇక్కడ ఆడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. మన భూముల రేట్లు పోతాయి. అందరూ అనుకుంటారు చాలా మంది, భూముల రేట్లు తగ్గితే మంచిదే కదా, భూముల రేట్లు తగ్గితే మంచిదే కదా, మనం కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. నీకు కొనుక్కునే అవకాశం ఇయ్యరు, అయిపోతుంది ఆడికి. చెప్పినట్టే 12 లక్షల దళిత బంధు ఇచ్చి తీరాలి, లేకపోతే 1,30,000 మంది దళిత బిడ్డలతోటి దండయాత్ర చేస్తా. ప్రజలే హంటర్లు కావాలి, కాంగ్రెస్ పార్టీని వేటాడాలి, బీసీల శక్తిని రాజకీయ చైతన్యాన్ని చాటి చెప్పాలి. చేవెళ్లలో కాసాని గెలుపు ఇప్పటికే ఖాయమైంది. ప్రజా ఆశీర్వాద సభలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు. బతుకున్నన్ని రోజులు పోరాడుతా, బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ ప్రయోజనాల కోసం. 10 ఏళ్లు అన్ని వర్గాల వారిని కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాం. ఇవాళ నా కండ్ల ముందే అన్నీ నాశనం అయిపోతా ఉంటే బాధ కలుగుతున్నది. నేను ఒక్కటే మీకు చెప్తున్నా, బతుకున్నన్ని రోజులు తెలంగాణ ప్రజలకు మంచి జరగడం కోసము పోరాడుతూనే ఉంటా, నోరు మూసుకొని కూర్చోను. 100కు 100% బీఆర్ఎస్ మీతోనే, మీ ప్రయోజనాల కోసమే కొట్లాడుతుందని చెప్పేసి కేసీఆర్ నిన్న మాట్లాడినటువంటి మాట ఇది.
ఇక ఇదే వార్తని ఈనాడు ఏం రాసింది చూడండి ఒక్కసారి. కాంగ్రెస్ మెడలు వంచే అంకుశం బారాస, పథకాలను నిర్వహించలేని అసమర్థ ప్రభుత్వం ఇది. కొన్ని దళిత బంధు ఇచ్చినటువంటి చెక్కుల్ని వెనక్కి తీసుకున్నారు. దళిత బిడ్డలతో కలిసి అంబేద్కర్ విగ్రహం దగ్గర దీక్ష చేస్తా, మత పిచ్చి పెంచడం తప్ప భాజపా చేసిందేం లేదు. 100కు 100% కరెక్ట్ ఇది. ఆ పార్టీకి ఓటేస్తే మోటార్లకు మీటర్లు పెడతారు. చేవెళ్ల సభలో కేసీఆర్ అభివృద్ధి కొనసాగాలంటే బారాసకే ఓటు వేయాలని వినతి. సో కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపించుకోవాలని నిన్న విజ్ఞప్తి చేసినట్టు ఈనాడు కూడా ప్రధానంగా రాయడం జరిగింది. ఎందుకు రాసింది ఈనాడు? ఇక్కడ ఫస్ట్ పేజీలో లాస్ట్లో చిన్న ఐటెం రాసినటువంటి వార్తని ఇవాళ ఎందుకు ఫస్ట్ తీసుకొచ్చారంటే మీరు చూడండి మార్పు ఏ విధంగా ఉండబోతా ఉందనేది. ఇక ఆంధ్రజ్యోతి ఏం రాసింది చూడండి అయ్యా. ఆంధ్రజ్యోతి ఏం రాసింది? ఇగో ఫోన్ ట్యాపింగ్ పెద్ద వార్త, కాంగ్రెస్ది ఇంకొకటి పెద్ద వార్త. ఇక్కడ ఒక థర్డ్ ప్రియారిటీ ఫోర్త్ ప్రియారిటీ కింద మన కేసీఆర్ వార్తను తీసుకుంది. బలమైన విపక్షం ఉండాలి, అప్పుడే ప్రజల సమస్యలకు పరిష్కారం. అంతులేని హామీలతో కాంగ్రెస్ గెలిచింది, నెరవేర్చే వరకు వెంటాడి వేటాడుతాం, నోరు మూసుకోను పోరాడుతా. రాష్ట్రంలో మళ్ళీ 10 ఏళ్ల కిందటి పరిస్థితులు, తాగునీటి కరెంటు కష్టాలు వచ్చినాయి. సర్కారుకు చిత్తశుద్ధి నైపుణ్యం లేకనే రియల్ ఎస్టేట్ ఎందుకు పతనమైంది? ఆ పర్మిషన్లు ఆపుతున్న బ్రోకర్లు ఎవరు? చెప్తున్నా కదా, హిల్స్ రెడ్డి ఆ బ్రోకర్, హిల్స్ రెడ్డి పెద్ద బ్రోకర్. ఈ పర్మిషన్లు ఆపుతున్నటువంటి బ్రోకర్ ఎవరంటే హిల్స్ రెడ్డి అనమాట. సో హామీల పైన కాంగ్రెస్ను ప్రజలు నిలదీయాలి. తెలంగాణకు బీజేపీ చేసిందేమీ లేదు. మతం మత్తులో ఓటేస్తే పిచ్చోళ్ళను చేస్తారు. చేవెళ్ల ప్రజా ఆశీర్వాద సభలో కేసీఆర్. ఇది ఇక వెలుగేం రాసింది కాంగ్రెస్ పత్రిక? బీజేపీకి ఓటేస్తే పిచ్చిలేసిపోతాం, ఆ పార్టీని నేలకేసి గుద్దాలి, అట్లయితేనే మనకు తెలివితేట ఉన్నట్లు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పత్రిక కాదు, బీజేపీ మీద మాట్లాడిన దాన్ని లీడ్ తీసుకుందన్నమాట. ఇది కాంగ్రెస్ పత్రిక కదా బేసిక్గా వెలుగు. ఈ కాంగ్రెస్ పత్రిక బీజేపీని తిట్టిన దాన్ని మాత్రమే లీడ్ తీసుకొని రాసిరు. కాంగ్రెస్ అన్నది ఒక మాట కూడా రాయలేదు చూడు. ప్రజల ప్రలోభాలకు లొంగి కాంగ్రెస్ను గెలిపించిండ్రు. బలమైన ప్రతిపక్షం ఉంటేనే పనులు అవుతాయి. కరెంటుకు ఏం రోగం వచ్చింది? మిషన్ భగీరథ ఉండంగానే నీళ్లు ఎందుకు బంద్ అయినాయి? నీళ్ళు ఎందుకు ఇస్తలేరు? దళిత బంధు కోసం అంబేద్కర్ విగ్రహం దగ్గర 1,30,000 మందితో దీక్ష పెడతా, నోరు మూసుకోను పోరాటం చేస్తా, చేవెళ్ల సభలో బీఆర్ఎస్ చీఫ్ వ్యాఖ్యలు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. కేసీఆర్ నిన్న మాట్లాడినటువంటి ప్రధానమైనటువంటి వ్యాఖ్యలలో మెయిన్ పాయింట్స్ ఇవన్నమాట.